అతిపెద్ద షాపింగ్ ప్రపంచం సిఎంఆర్ మన కరీంనగర్ లో ప్రముఖ సినీ తారలచే ఆగస్టు 9న గొప్ప ప్రారంభం.
మీడియాకి లోపలికి ఎలవ్ లేదు. అండ్ లోపలికి తీసుకెళ్ళి అంటే నేను పర్సనల్గా రిక్వెస్ట్ చేశాను, కిడ్స్ ఎలా ఉన్నారో చూద్దామని. ఆల్మోస్ట్ లోపల మీకు ఒక 15 to 20 మంది కిడ్స్ ఉన్నారు. వాళ్ళకి యాక్టివిటీస్ చేపిస్తున్నారు అనమాట. వాళ్ళ పేరెంట్స్ని అట్లీస్ట్ ఇప్పుడు అడగకుండా వాళ్ళ ఎమోషన్ కంట్రోల్ చేయడానికి రకరకాల యాక్టివిటీస్ చేస్తుంది గవర్నమెంట్ ఆఫ్ కేరళ కూడా. నిజంగా కిడ్స్ చాలా చాలా చిన్నపిల్లలు. నేను బిఫోర్ వీడియోలో చెప్పినట్లుగా 1 year, 2 years, 3 years, 4 years, 5 years లో కిడ్స్ అనమాట. చాలా చాలా బాధగా ఉంది వాళ్ళని చూస్తుంటే. నిజంగా దేవుడు వాళ్ళకి మంచి లైఫ్ ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.